ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ Ormax Media గురించి దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియుల అందరికీ తెలిసిందే. దేశంలోని అన్ని సినీ రంగాలపై ఎప్పటికప్పుడు సర్వేలు నిర్వహిస్తూ సరైన ఫలితాలను వెల్లడిస్తుంటుంది. ముఖ్యంగా సినీ తారలు, సినిమాలు, వెబ్ సిరీస్లు ఇలా అన్నింటిపై సర్వేలు చేస్తుంటుంది. తాజాగా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలకు సంబంధించి తెలుగు టాప్ హీరోల list Tollywood top heroes list ను విడుదల చేసింది. అందులో టాప్ పది హీరోల పేర్లను ఎక్స్ వేదికగా ప్రకటించింది. అయితే ఎప్పటిలాగే ఈసారి కూడా prabhas prabhas మొదటి స్థానంలో నిలిచారు. సలార్తో సూపర్ హిట్ కొట్టిన ఈయన స్థానాన్ని ఎవరూ లాక్కోలేకపోతున్నారు. ఇక టాప్ రెండులో సూపర్ స్టార్ mahesh babu నిలిచారు. ఇటీవలే గుంటూరు కారం గుంటూరు కారం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈయన టాప్ నాలుగు నుంచి టాప్ రెండుకి ఎగబాకాడు. ఇక టాప్ మూడులో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ అల్లు అర్జున్ నిలిచాడు. గత ఏడాదిలో ఒక్క సినిమా కూడా చేయని ఆయన ఈ ఏడాది పుష్పతో వచ్చేందుకు ప్లాన్ చేస్తున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ నాలుగో స్థానానికి పరిమితం అయ్యాడు. రెండు సున్నా రెండు మూడులో ఈయన ఏ సినిమా చేయకపోయినప్పటికీ ప్రస్తుతం ఆయన చేస్తున్న దేవర సినిమా దేవ్రా తో ఆయన ట్రెండింగ్లోకి వచ్చాడు. అలాగే mega power star Ram Charan ఐదో స్థానంలో ఉన్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత ఈయన కూడా ఒక్క సినిమాలో కనిపించలేదు. Game changer Ram Charan game changer తో ఈ ఏడాది వచ్చేందుకు సిద్ధం అవుతుండగా టాప్ పది హీరోల లిస్టులో స్థానంలో నిలిచాడు. ఆ తర్వాత స్థానంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నిలిచారు. ఇక టాప్ ఏడులో నాచురల్ స్టార్ నాని నాని ఉన్నారు. ఇటీవలే ఈయన హాయ్ నాన్న సినిమాతో వచ్చి అందరినీ తెగ అలరించారు. ఇక ఎనిమిదవ స్థానంలో మాస్ మహారాజా రవితే ఉండగా రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ తొమ్మిదవ స్థానంలో నిలిచాడు. family star త్వరలోనే ఈయన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక టాప్ పదిలో మెగాస్టార్ చిరంజీవి చిరంజీవి ఉన్నారు.